తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
భవన నిర్మాణాలు పూర్తయి తరగతులు నడుస్తున్న భవనాలకు మళ్లీ కేటీఆర్ ప్రారంభోత్సవాలు చేయడమేంటని huzurabad లో సర్వత్రా చర్చ జరుగుతోంది. నాలుగు సంవత్సరాలుగా మహాత్మా జ్యోతిబా పూలే బీసీ బాలుర గురుకుల పాఠశాలలో తరగతులు జరుగుతున్నాయి. ప్రభుత్వ జూనియర్ కళాశాల భవన నిర్మాణం పూర్తి కావడంతో ఎనిమిది నెలలుగా తరగతులు నిర్వహిస్తున్నారు. ఆరు నెలలుగా కస్తూర్బా గాంధీ బాలికల గురుకుల కళాశాల భవనంలో విద్యార్థులుంటున్నారు. తరగతులు జరుగుతున్న పాఠశాల, కళాశాల భవనాలకు కేటీఆర్ ప్రారంభోత్సవాలు చేయడమేంటని చర్చ జరుగుతోంది. ఈ విషయం అసలు కేటీఆర్ కు తెలుసా, లేదా విషయం తెలుసుకోకుండా ప్రారంభోత్సవాలకు వస్తున్నారా అంటూ విమర్శలు చేస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే etela rajender ఆధ్వర్యంలో నిర్మాణాలు జరిగిన అభివృద్ధి కార్యక్రమాలకు ఆయనకు ఆహ్వానం పంపకుండానే ప్రారంభిస్తున్నారని బీజేపీ శ్రేణులు విమర్శిస్తున్నారు.